ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరిపైన గణపతి తండ్రి ఆశీస్సులు, బాబాగారు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెబుతారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడలేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికలో పరిష్కారం చూపిస్తారండి. మా వీడియోస్ చూసి మా రిలేటివ్స్ ఈ గురువుగారిని ఒకసారి కాంటాక్ట్ అయ్యారండి. వారికి మంచి ఫలితం అనేది వచ్చిందండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుంది. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ఎంతగానో ఎదురు చూసే నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందమ్మా. నువ్వు వినాలి అనుకున్న శుభవార్త వింటావు. చవితి నీకు కోటి శుభాలను తీసుకువస్తుంది. నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటావు. నా మీద భక్తితో ఆ గణపై తండ్రిని కానీ వెంకన్నబాబు తండ్రిని కానీ తాకు అని అయితే మన బాబాగారు ఈరోజు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారు. ఫ్రెండ్స్, మీరైతే బాబాగారిని స్మరిస్తూ గణపై తండ్రిని కానీ వెంకన్నబాబు తండ్రిని కానీ తాకండి. బాబాగారు ఏం చెప్తున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, బాబాగారు నామాన్ని జపిస్తూ బాబాగారి సందేశం వినండి. ఫ్రెండ్స్, ముందుగా అయితే గణపతి తండ్రిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. బిడ్డ, నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నువ్వు ఎదురు చూసేది ఈ వినాయక చవితి రోజునే తప్పకుండా నిన్ను చేరుతుంది. అశ్రద్ధగా ఉండి ఈ అవకాశాన్ని చేజార్చుకోవద్దు. నువ్వు ఈ విధంగా అనుకుంటున్నావు, బాబా నా గురించి, నా కష్టాల గురించి, నా బాధల గురించి అస్సలు పట్టించుకోవటం లేదు. నేను అనుభవిస్తున్నటువంటి సమస్యలతో కూడిన ఈ జీవితాన్ని బాబా చూస్తున్నారా అని నీలో నువ్వే అపోహ పడుతూ అనుకుంటున్నావు కదమ్మా. బిడ్డ, నీకోసమే నేను అహర్నిశలు పోరాడుతూ ఉన్నాను.
నీ సమస్యలు చాలా వరకు నీ దగ్గరికి రాకుండానే నేనే ఎదుర్కొంటూ ఉన్నానమ్మా. నువ్వు ఎదుర్కోవలసిన పెద్ద పెద్ద కష్టాలను చిన్న చిన్న కష్టాలుగా మారుస్తున్నాను. ఈ విషయం కొన్ని కొన్ని సందర్భాలలో నీకు కూడా అర్థమవుతుంది. తల్లి, నా కష్టాలను సమస్యలను బాబా చూస్తున్నాడా అని కలలో కూడా అనుకోవద్దమ్మా. నీ బాబా తండ్రి ఒక విశ్వం, అన్ని చోట్ల ఉంటాడమ్మా. నీ బాబాకి అన్నీ తెలుసు. నువ్వు అడగకపోయినా నీకు ఏది అవసరమో సరైన సమయానికి నీ దరికి చేరేలా నేను చేస్తానమ్మా. నా పట్ల శ్రద్ధ సబూరితో ప్రతినిత్యం నా మీద నమ్మకంతో నీ మనసులో నా నామాన్ని జపిస్తూ ఉంటే చాలు. నీ మనసులోని కోరికలకు, నీ సమస్యలకు, నీ కష్టాలకు సరైన పరిష్కారం నీకు అందుతుందమ్మా. నీకు మానసిక ధైర్యం కలుగుతుంది. తల్లి, నేను చెప్పే ఈ మాటలు జాగ్రత్తగా విను. ఈరోజు నీ కోసం నీ బాబా తండ్రి నీ మనసుకి ఆనందం కలిగించే శుభవార్తను నీ చెంతకు తీసుకువచ్చాడమ్మా. నిన్ను పరిశీలిస్తూనే ఉన్నాను. ప్రతిసారి కూడా నీ మనసుని కష్టపెట్టుకుంటూనే ఉంటున్నావు. నువ్వే బాధించుకుంటూ ఉన్నావమ్మా. ఇందులో ఏమాత్రం కూడా అర్థం లేదు తల్లి. దుఃఖంగా ఆలోచిస్తూ ఉన్నావు. నువ్వు నీ మనసుని కష్టపెట్టుకోవటం వలన, దాని వలన దుఃఖం తప్ప ఏమైనా ప్రయోజనం ఉంటుందా? నీకు ఎదురవుతున్నటువంటి ఈ పరిస్థితులను ఎదుర్కొని మానసికమైన ధైర్యంతో ఉండాలమ్మా. నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాను. అతి కొద్ది రోజుల్లోనే నువ్వు అనుకున్నవన్నీ జరుగుతాయమ్మా. నువ్వు అనుకున్న కార్యాలు అన్నీ నేను దగ్గర ఉండి విజయవంతంగా పూర్తి అయ్యేలా నేను జరిపిస్తానమ్మా. తొందరపడవద్దు. దాని వలన అనుకోని ప్రమాదాలు ఎదురవుతాయి. ఊహ తెలిసినప్పటి నుంచి నా మీద ఎనలేని నమ్మకాన్ని పెంచుకున్నావు. గురుబలం అధికమయ్యే సమయం ఆసన్నమైంది తల్లి. నీ జీవితం సజావుగా సాగుతుందమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా నమ్మకాన్ని విడిచిపెట్టవద్దు తల్లి. కొన్ని కొన్నిసార్లు నువ్వు తీసుకున్న నిర్ణయాలు అనర్థాలకి దారితీస్తూ ఉంటాయి. అది ఏమాత్రం కూడా మంచిది కాదమ్మా. కాబట్టి ఏది చేసినా సరే ఆచితూచి చెయ్యమ్మా. నా ఆజ్ఞతో చేయి తల్లి. నీకు ఏమీ తెలియకపోతే నా ముందు చీటీలు వేసి దాని ద్వారా ఏమి చెయ్యాలో తెలుసుకో తల్లి. దానికి తగ్గ సమాధానం నేను ఇస్తానమ్మా. తల్లి, కొద్ది రోజులలోనే నీ చెంతకు చేరే విజయాన్ని చూసి నువ్వు ఆశ్చర్యపోతావమ్మా. అంతా కూడా మంచే జరుగుతుందమ్మా. నిన్ను చూసి ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే ఎగతాళి చేశారో వారు ఆశ్చర్యపడే విధంగా నీ జీవితం మారబోతుందమ్మా. నన్ను నమ్మావు, నేను నీకు గురువును నాయనా. నిన్ను ఎప్పుడూ కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటానమ్మా. నీ చెంతకు ఎలాంటి సమస్యలు కానీ, ఎలాంటి కష్టాలు కానీ నీ దరికి చేరకుండా నేను చేస్తానమ్మా. నీకు నీ జీవితానికి ఒక మంచి మార్గాన్ని ఏర్పాటు చేస్తాను. నీకు నా మాటగా చెబుతున్నానమ్మా.
ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా నా మీదే దృష్టి ఉంచాలి, నా నామాన్ని జపిస్తూ ఉండాలి. ఇలా నువ్వు ఎప్పుడైతే ఉన్నావో ఎలాంటి బాధలు కూడా నీ దరికి చేరవమ్మా. నేను నీకు మాట ఇస్తున్నానమ్మా. నేను ఎంత చెబుతున్నా కూడా ఏదో ఒక మూల అపనమ్మకంతో ఉన్నావు. నీ వ్యక్తిత్వం చాలా మంచిది తల్లి. అలాగే నీలో అమాయకత్వం కూడా ఉంది. ఎవరు ఏది చెప్పినా సరే నమ్మేస్తావు. ఏది మంచిది ఏది చెడ్డది అని ఆలోచించవు. ఈ విషయంలో నీ మీద మాత్రం చిరుకోపం వస్తుందమ్మా. కాస్త సహనంగా ఉండమ్మా. నువ్వు అనుకున్నది జరిగే సమయం ఆసన్నమైంది. నీకు మంచి జరగకపోతే అందులో అర్థమే ఉండదు తల్లి. కానీ చిన్న పొరపాటు జరుగుతుందమ్మా. అది కూడా ఎలాగా అంటే నీ తొందరపాటు నిర్ణయాలే అందుకు కారణమవుతున్నాయి తల్లి. నీ చెంతకు చేరవలసినవి దూరం అవుతున్నాయి తల్లి. నీ మనసుని నా మీద నిలుపు. నా చూపులు ఎప్పుడూ నీ మీదే ఉంటాయి తల్లి. నేను ఎప్పుడూ నీ చుట్టూనే తిరుగుతూ ఉంటాను. నా ఆలోచనలు ఎప్పుడూ నీపైనే ఉంటాయమ్మా. నేను ఎప్పుడూ నీ పిలుపు కోసమే ఎదురు చూస్తూ ఉంటాను తల్లి. మంచి మనసుతో, దృఢమైన నమ్మకంతో, భక్తితో నీ ప్రతి విషయాన్ని కూడా నాతో పంచుకో అమ్మా. నువ్వు చేసే ప్రతి పనిని, నువ్వు తలపెట్టే ప్రతి కార్యాన్ని నాపై భారమై అంతా కూడా నేను చూసుకుంటాను తల్లి. తల్లి, నువ్వు ఒక పని కోసం ధనాన్ని ఆశిస్తున్నావు, దానికోసం ప్రయత్నాలు చేస్తున్నావు. నీ ప్రయత్నం విజయవంతమవుతుందమ్మా. దానికోసం నేను అన్ని ఏర్పాట్లు చేశాను తల్లి. నీకు అందవలసిన సమయానికి అందుతుందమ్మా. తల్లి, ఒక విషయంలో నీ సొంత నిర్ణయాల వల్ల, నీ తొందరపాటు వలన నష్టాలను ఎదుర్కొని అంతా పూర్తయిన తర్వాత, బాబా నేను ఇలా చేశాను, నాకు నష్టం కలిగింది, ఏదైనా దారి చూపించు తండ్రి అని జరిగిపోయిన తర్వాత నా దగ్గర ప్రాధేయపడతావు. నేను పంపించిన సూచనలను నువ్వు పట్టించుకోలేదమ్మా, అశ్రద్ధతో ఉన్నావు. అది నీకు మంచిది కాదు అని నేను తెలియపరిచినా సరే ఆ పనినే మొదలుపెట్టావు. దానికి తగిన గుణపాఠం నేర్చుకున్నావు. ఇంకెప్పుడూ కూడా అలాంటి తప్పు చెయ్యవద్దు. ఈసారైనా సరే జాగ్రత్తగా ఉండమ్మా. నీ ప్రతి పనిలో నా సూచనలు అందుతూ ఉంటాయి. వాటిని కాస్త గమనిస్తూ ఉండమ్మా. నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఇతరులను గుడ్డిగా నమ్ముతున్నావు. దానికి తగిన ప్రతిఫలం ఇప్పటి వరకు అనుభవించావు. కాబట్టి ఒకరిని నమ్మేటప్పుడు, వారి మాటలు వినేటప్పుడు అవి ఎంతవరకు నిజం అనే విషయాన్ని నువ్వు గమనించుకోవాలి తల్లి. నువ్వు ఉన్నతమైన స్థానానికి చేరుకోబోతున్నావు.
సమాజంలో నీకు పేరు ప్రతిష్టలు రాబోతున్నాయమ్మా. నీకు మంచి గుర్తింపు రాబోతుంది. నీ మంచి మనసుకి అన్నీ కూడా నీ చెంతకి రాబోతున్నాయి తల్లి. నేను చెప్పిన విధంగా నిన్ను మోసం చేసేవారిని, నీకు మాయ మాటలు చెప్పేవారిని ఎప్పటికీ కూడా దరికి చేరనివ్వద్దు. ఈ విషయాన్ని మాత్రం నీకు హెచ్చరిస్తూ చెబుతున్నాను, గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు చేసే పనిలో శ్రద్ధా సబూరితో మంచి ఆలోచనలతో ముందడుగు వేయమ్మా. నీకు అంతా మంచే జరుగుతుంది. నేను చెప్పిన సమయానికి నువ్వు ఎదురు చూస్తున్నది నీ ఇంటి తలుపు తట్టబోతుందమ్మా. నాపై నమ్మకం ఉంచమ్మా. నా దీవెనలు ఎప్పుడూ నీకు ఉంటాయి తల్లి. ఫ్రెండ్స్, విన్నారు కదండి, గణపయ్య తండ్రిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారు. ఇప్పుడు ఎంకన్నబాబు తండ్రిని తాకిన వారి గురించి అయితే ఇలా అంటున్నారండి. ఆ ఎంకన్నబాబు తండ్రిని తాకావు కదమ్మా.
కొరకు ఆదాయం రావటానికి ఏదైనా ఒక మార్గం ఉంటే బాగుండు అని ఎప్పటి నుంచో అనుకుంటున్నావు కదమ్మా. అలాగే ఎన్నోసార్లు అడిగావు కదమ్మా, బాబా నా పరిస్థితుల్లో మార్పులు తీసుకువచ్చి ప్రశాంతత సంతోషాన్ని కలిగించండి తండ్రి అని అడిగావు కదమ్మా. ఆ సమయం నీకు ఇప్పుడు వచ్చింది తల్లి. అందుకోసం నువ్వు నా కోసం ఏమి చెయ్యాలో అది నేను చెబుతాను. నేను చెప్పిన విధంగా చేసుకుని నీ కుటుంబానికి ప్రశాంతత చేకూరుస్తావు కదా. అందుకోసం నువ్వు ఏమి చెయ్యాలో చూడు. నీకు వచ్చిన సమస్య ఏమిటి అంటే, ఆదాయం వస్తుంది, కానీ అది ఎలా ఖర్చు అవుతుందో నీకు కూడా తెలియడం లేదు. నెల పూర్తి అవ్వకుండానే నీ దగ్గర ఉన్న డబ్బు పూర్తిగా అయిపోతుంది కదా. అక్కడ నుండి మిగిలిన రోజులు ఎలా గడపాలో అర్థం కాకుండా అయోమయ స్థితిలో ఉంటున్నావు కదా. నీ కుటుంబానికి అవసరమైనవి చేయడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నావు. కొన్ని సమస్యలు తొలగాలి అంటే నువ్వు చేయవలసిన పరిహారం ఒకటి ఉందమ్మా. నువ్వు నా మీద నమ్మకంతో చేస్తావు కదా తల్లి. ఆ పరిహారం ఏమిటో తెలుసుకుని నేను చెప్పిన విధంగా చెయ్యి. చక్కగా నీ పరిస్థితులు నువ్వు మార్చుకో అమ్మా. నీ ఇంట్లో ఉన్న తులసి మొక్క దగ్గర ఈ పరిహారం చెయ్యాలి తల్లి. ఒకవేళ నీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఒక మంచి రోజు చూసుకుని తులసి మొక్క తెచ్చుకుని నీ పెరట్లో నాటుకో తల్లి. అలా నాటిన తులసి మొక్కకి రోజూ నీళ్లు పోస్తూ ఉండాలి. ఆ తులసి మొక్కను మీ ఇంటి సింహద్వారానికి ఎదురుగా ఉంచుకోవాలి. ఆ తులసి మొక్క మొదట్లో ఒక రాగి నాణాన్ని ఉంచి అది పైకి కనిపించకుండా మట్టితో కప్పివేయాలి. ప్రతినిత్యము కూడా తులసి మొక్కకి నీ శక్తిని కొలది పూజ చేసి నైవేద్యం ప్రసాదంగా పెట్టు. కేసరి కానీ పరమాన్నం కానీ కొంచెం పంచదారైనా సరే తల్లి, పటిక బెల్లమైనా సరే, బెల్లమైనా సరే, ఏదైనా కొంచెం ప్రసాదంగా పెట్టు. కాస్త తులసమ్మ తల్లికి నీరు సమర్పించిన తర్వాత నీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక అనేది ఆ తులసి మాతకి సమర్పించుకో తల్లి. అలాగే ప్రతిరోజు కూడా గడపను కూడా పూజించాలి. నీకు వీలు కుదరకపోతే, సమయం లేకపోతే కనీసం శుక్రవారం రోజునైనా గడపని పూజించాలి. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారు నీ ఇంటి సింహద్వారం నుంచే వస్తారు కాబట్టి నీవు పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఇలా గడపకి సమర్పించుకుంటే నీకు ఎంతో శుభం కలుగుతుందమ్మా. ఆ అమ్మ సిరులు తల్లి కొలువుండేది గడప దగ్గరే కదా తల్లి. కాబట్టి ఆ అమ్మను పూజించు, ఆ అమ్మను ఆహ్వానించు. ఇలా నువ్వు గడపని పూజ చేస్తూ ఉండు. ఇలా చేయటం వలన కొన్ని రోజులలోనే మీ కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మీరు అనుకున్న పనులన్నీ జరుగుతాయి. మీకు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి చేసి విసిగిపోయినా వెంటనే మీకు ఉద్యోగం అనేది లభిస్తుంది. ఇలా ఏ కోరికైనా సరే తీరిపోతుంది. నా మీద నమ్మకంతో భక్తితోటి చేసి చూడు తల్లి. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ కళ్ళ ముందు ఉంటుందమ్మా అని అయితే మన బాబాగారు
వెంకన్నబాబు తండ్రిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. మరి మన బాబాగారు ఈ రోజైతే మనందరి కోసం చక్కటి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.